ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కేబినెట్ భేటీ ముగిసింది. సచివాలయం వేదికగా సీఎం చంద్రబాబు అధ్యక్షతన సుదీర్ఘంగా సాగిన ఈ భేటీలో కొత్త లిక్కర్ పాలసీకి కేబినెట్ ఆమోదమైతే తెలిపింది. సరసమైన ధరకే నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. సగటు మద్యం ధర రూ. 99 నుంచి అందుబాటులో ఉంచాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అలానే ప్రైవేటు మద్యం దుకాణాలకు అనుమతిస్తూ నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈ నూతన మద్యం పాలసీలో రూ. 99కే 180 ML quality liquor మేము ఇస్తున్నట్లుగా మంత్రి పార్థసారథి చెప్పడం జరిగింది. అన్ని ప్రముఖ బ్రాండ్లు అందుబాటులో ఉంచుతున్నట్లు వెల్లడించారు. కొత్త మద్యం షాపులకు దరఖాస్తు రుసుము రూ. 2 లక్షలు వెల్లడించారు. లాటరీ పద్ధతిలోనే కొత్త మద్యం షాపులకు లైసెన్సులు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక మద్యం షాపుల పనివేళలు వచ్చేసి ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అందుబాటులో ఉంటాయన్నారు. ఇక కళ్ళుగీత కులాలకు మద్యం షాపుల లైసెన్సులో 10% రిజర్వేషన్ ఇవ్వనట్లుగా చెప్పడం జరిగింది. మరి ఈ కేబినెట్ భేటీలో వాలంటీర్ల వ్యవస్థపై కూడా మనకు సుదీర్ఘ చర్చ జరిగింది. దాని గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాలంటీర్ వ్యవస్థ పునరుద్ధరణపై కేబినెట్ భేటీలో సుదీర్ఘ చర్చ జరిగింది. 2023 ఆగస్టులోనే వాలంటీర్ల కాలపరిమితి ముగిసిందని అధికారులు సీఎం చంద్రబాబు వివరించారు. ఏడాది క్రితమే వాలంటీర్లను జగన్ తొలగించారని, 2023లో వాలంటీర్ల పదవీ కాలం ముగిసినా రెన్యువల్ చేయలేదని మంత్రి ముఖ్యమంత్రికి నివేదించారు. ఇక దీంతో వాలంటీర్ పునరుద్ధరణపై మరింత సమాచారం తెలుసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను సూచించారు. ఈ కేబినెట్ భేటీలో మంత్రిమండలి మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం చేస్తూ కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక వరద బాధితుల కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన వరద సహాయం ప్యాకేజీపై సైతం ఏపీ కేబినెట్ ఆమోదమని తెలిపింది. ఇక చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పించాలంటూ ఏపీ కేబినెట్ తీర్మానం జరిగింది.